నాన్న ఈ ఉప్పు నీళ్ళైనా మంచిగా. అవునా?
నోట్లో వస్తుంది.
ఏమన్నా పేరు పెట్టిర్రా దీనిది?
అట్లా బాల్సాలు
ఏమన్నా పేరు పెట్టిర్రా
ఇలా మనం మంది
ఏం పేరు
దీనికి?
పిసుకుతాం.
పేరేం పెట్టలే.
అది కానీగా
ఏం పేరు పెడతాం బిడ్డ?
ఇప్పుడు అమ్మాయిది ఒక రెండు గంటలు కొట్టుకున్నది కావచ్చు అందాదా.
ఇక ఎంత కొట్టుకున్నదో
రెండు గంటలు కొట్టుకుందా దాన్ని పట్టేది
మొత్తం కాళ్ళు కాళ్ళు మొత్తం ఏడుకాడికి దన్న దన్న కొట్టుకున్నది.
చేయొచ్చు అని అది ఆయిల్ తెచ్చింది దానికి.
కట్టేసి రాగు ఆగు, కొంచెం కాలు సాపుపోయినాయి దానికి.
వాకింగ్ చేపి జరా. కడుపు ఉబ్బిందా ఇది?
ఉబ్బింది ఉబ్బింది కానీ
కడుపు ఉబ్బింది. అదేంది దొలక దొలకలు అవుతుంది గీ టైం వరకు.
దానికి
అది ఎంత పలసగా ఉంది చూడుర్రి, దాని కడుపు చూడుర్రి, ఇప్పుడు దీని కడుపు చూడుర్రి.
అది ఎట్లా చూడు.
ఇప్పుడు నీళ్ళు తాగిపిస్తుండు మన పెద్ద రైతన్న. అన్న ఈ బండ్లు దీనేనా?
గివి గడ్డి
ఇంత పెద్ద బండి.
ఆ గడ్డి జారబట్టింది ఇవాళ పొద్దున్న దాకా. నిన్న నిన్న నాలుగు సార్లు పొద్దున్న దాకా తిరిగింది.
పడిపోయిందంటే ఏమైంది అనుకున్నా నేను.
ఎందుకు కడుపు ఉబ్బిందనా?
ఇల్లు ఇటు అటు అటు పోయినా కానీ నేను కూడా చూడపోదు ఈ టైంలో నేనేం చూస్తా.
కొంచెం వాకింగ్ చెప్పాను ఉంటే జర అటు ఇటు. ఓహో
ఈ చేతులు
మీరు ఏడు దాకా పోయారు మరి?
అన్న,
ఏడు దాకా పోయారు?
అడుపుకున్నట్లా మనకు మేలే.
మా ఈ నైట్ షూటింగ్లు ఉంటాయి అన్న మాయి.
ఏడా తీసిర్రు?
మేము ఎటు పడితే అటే తీస్తాం, మా వేరే ఉంటే నా యూట్యూబ్ ఛానల్ చెప్తా నీకు, సబ్స్క్రైబ్ చేసుకో.
ఏంది
అరే అన్న ఇగో కొట్టు రత్నం,
ఏడా
అదేంది కాదు మోకాలు
ఫోన్ ఇట్లా పట్టరా,
తన్నుకున్నది,
దెబ్బ తాకింది ఇగో.
తన్నుకొని
తన్నుకొని కదా అన్న, కింద కొట్టుకొని కొట్టుకొని బా గంత పెద్ద దెబ్బ తాకిందంటే ఆషామాషి కాదన్న.
ఇట్లా చూడగానే పడ్డదా బిల్లు అని ఇది బిల్లన సౌండ్ నచ్చిందా
డబ్బిల్లని సౌండ్ బుర్రు కాదు, మీకు తెలియదు, ఇంకా మీకు ఎవ్వరు తెలియదు.
లైట్ లైట్ దో లైట్ దోజీ
తెలియదు నిజంగానే.
అది పడుతుంటే దుబ్బుకున్నాను.
ఉదర్ బాత్ కడతారు కదా.
ఆడ కారు దిగంగానే ఒక్కడేసారి ఇట్లా కొట్టుకొని కింద పడ్డది.
ఇంత బాధ చూడు, వన్ సైడ్ కొట్టుకున్నది
కింద పడ్డదా?
కింద పడంగానే మెడ పట్టింది.
ఇక్కడ కింద పడి.
ఇక మొసాలకుండా ఎత్తుంది ఎవరైనా, ఇట్లా
ఇగో దీనిలో మొత్తం కొట్టుకున్నది, గిలగిల
అదే అదే
మొసాలకుండా ఎత్తారు కదా,
కొట్టు కొట్టుకున్నది
మెడకు కాలు జంకనాడ పట్టింది
ఊసు ఊసు అంటుంది.
అంటే ఘోరంగా చూసినాం.
అదే అదే చూసి నేను నీకు లైట్ అడిగిన అక్క
ఇప్పుడు
కానీ అప్పుడు అవుట్లో అయితే ఇంకా
ఉన్నదని.
ఈ గోవునైతే మేము కాపాడినాం.
నే ఇంకా నేను నీళ్ళు తీసుకొచ్చినా ఏంది ఏమో దుడ్డ లెక్కనే
ఏమంటావు అన్న?
కూడా
ఒరుతుంది అనుకుంటున్నా.
ఇప్పుడు మేము కాపాడినట్టేనా?
దుడ్డన మాకనే ఒరుతుందా ఎవలా ఏమన్నా
కాపానట్టే
ఇప్పుడు మేము చూడకపోతే కథం ఇది దీని పని అవుతుండే
పసిగాడా పసి పసిగాడు ఏమన్నాడు, మాకు ఒరుతుందా ఏమన్నాడు.
అది
కదా అన్న? అంటే ఆడికే నీకు ఎంత పెద్ద మోసం తీసింది అది.
ఆడ ఆడ పిసోడు అట్లనే గుర్రు కొడతాడట.
ఆ దుడ్డే ఒరుతుంది నువ్వు అనేమన్నాడు.
మీరు ఒక దేవుడు అనుకోవాలి.
ఆహా, గుర్రు కొట్టేది వేరే ఉంటుంది,
అదే అన్న
కైంది కత్తుకు కైంది
దానికి మెడకు పడితే గుర్రు కొట్టేది వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది. అవును నిజంగా.
కదా.
అది బాగా ఇస్తుంది గుర్రు. ఇప్పుడు ఇప్పుడు చేసిన చూడు గుర్రు బాగా.
ఇంకా మేము చెప్పు తిరగకపోతే అక్క లైట్ ఇయ్యి అవి ఎద్దు ఇట్లా పడ్డదంటే అబ్బా
అయితే అది ఎప్పుడన్నా ఊసగొట్టుకును కట్టెత్తే
అన్న.
పొడుచుకున్నట్టున్నాయి అని అనుకున్నాను నేను.
ఊసగొట్టుకుని దీన్ని బాగా పొడుచు ఇట్లా.
ఏం కట్టినా అనుకున్నాము.
ఇవి కొట్లాడుకుంటా ఇవి.
ఇది గుద్దది, ఇదే లాక్కుంటే ఎత్తేసుడు ఇది.
ఇదే ఇది దేన్ని లావట్టుకుంటే ఎత్తేస్తుంది.
అయితే ఇది ఊసపోయి దీన్ని గుద్దుతుంది కావచ్చు అనుకున్నా నేను.
ఓ
నువ్వు అందుకని మెల్లగా వచ్చి నువ్వు.
అందరు అసలు ఇవ్వక మేము గిన్ని రెండు ఎడ్లు ఇవ్వరు కొట్టి అమ్మినాము
నేను ఎట్లయినా వచ్చినాయిగా, ఎందుకు గురు గుర్రు అంటుందా అంటే మళ్ళీ నేను
నేను అది ఇది
ఇవ్వరి.
అనుకున్నా
లావట్టి ఎత్తేస్తే అది మెడకు పడ్డది, ఇది దాని కొరకు గుర్రు కొడుతుంది గుర్రు పెడుతుంది అని అనుకున్నా.
ఏమైందో గురు గురు అని. నిన్న పొద్దున్నాక గడిచారు కొట్టినా కదా, ఏదైనా అవస్థ అయిందా మరి అన్న పురుగు అని నేను కాలు పెట్టుకున్నా అనుకోలే.
మొత్తానికైతే నాకు కూడా సంతోషంగా ఉంది.
సంతోషమే మరి.
అది లేచేదాకా పోకని పో తమ్ముడు.
కాదక్క, కింద పడి కొట్టుకుంటే అది ఎంత బాధ అది.
అవును.
అనుకుతుంది.
బాధల బాధల ఇప్పుడు యాభై వేలు అరవై వేలు ఇచ్చినట్టే లేకపోతే
అరే అన్న బుర్ర దిగింది కదా.
తక్కువ అవుతుంది.
ఎక్కడికైనా కానీ మంచి మేలు మేలు చేసేటోడే.
చేసినట్టే ఇదైతే.
అయ్యో మేము ఈ రాత్రిపూట షూట్కో అచ్చుట్లా మంచిగా అయింది.
ఇక్కడ ఎంత తోపు తురుమైనా కానీ ఆడ ఏదన్నా అన్యాయం జరిగేది ఉంటే నిలబడి అడుగుతాడు.
ఆ, ఆ.
ఏదన్నా ఏమైందని
ఎప్పుడైనా కానీ కాలు తీసుకుని ఇట్లా అయితే అది అనుకోకుండా ఆ దెక్క రెండు ఉన్నాయా, ఆ దెక్క నడువు ఇలా
ఎట్లంటే మనం చూసిన ఎట్లయితే తినాలి.
పెద్దనైతే మంచిగా
అయిపోయింది అట్లా అయిపోయి వరకు దానికి తీసుకో ఇలా అయింది.
దాన్ని ఇరికిందా?
తమ్ముడైతే లైట్ చూసి వస్తానంటాడు.
ఇలా అయ్యే వరకు దానికి తీసుకోరా, లేకుంటే ఇట్లా ఇట్లా పడ్డదనుకో
అది చక్కగా ఉంటుందా అన్న? వంకర అయిపోయిందా మొత్తం?
ఆ, ఇక
నంబర్ ఉంటే ఫోన్ చేయరా.
స్ట్రేట్ ఉంటుందా అది?
చక్కగా ఉంటుంది. అంకర అయింది గుంజుకొని
నేను ఎందుకు లేచి పడేది, నేను రాయేసాను
అన్న ఏం పేరు అన్న నీది?
ఎట్లా ఏం కాదు కానీ రెండు రోజుల ఉంటాడు అంతే.
రాయసం
రాజేశం పోయి.
ఆరు
ఎట్లా రాయసం
ఎట్లా రాజేశం పేరు కూడా అదే ఉందా?
ఎట్లా రాయేసాను
ఇగో ఇట్లా ఉండు, ఇట్లా తీసుకుంటుంది కాలు వేసుకుంటే. అని ఇది రెండింటి నడవ అయ్యే వరకు దానికి ఇక ఇరుక్కపోయింది.
ఎక్కినట్టు.
ఆ దెక్కల నడువ అలా సందు లేదా, ఆ సందు నడువ ఇరుక్కపోయింది.
మంచిగా పెళ్లి కూతురు ముస్తాబ్ చేసినట్టు చేసినావు దీన్ని, డెకరేషన్లు వికరేషన్లు దీనికి చూసినా
అవి ఎడ్లు పగ్గాలు కొరుకుతున్నాయి అని అట్లా చేసిండు.
భలే గోరలు
మంచిగా ఉన్నాయి అన్న, ముద్దుగా ఉన్నాయి ఇవి. కాకపోతే ఇంటున్నాయి కదా అన్నమాట. చిన్న పర్సన్ చదివినా లేకపోతే కొన్నావా ఇట్లనే?
కొన్నాయి.
ఎక్కువ పదేళ్ళు అవుతుందా ఇవి తీసుకుని?
పది అవుతలేదు,
ఐదేళ్ళు.
ఐదు ఆరు అవుతుంది.
ఐదు ఏళ్ళ సంది దోస్తాను ఉందా మీది?
చిన్న పొరగానే చదువుకున్నాడు, చదువుకుంటాడు వీటిని.
మంచిగా వస్తాయి మళ్ళా అచ్చుడైంది.
అవును, పొద్దుగాల కొంచెం అంతా
దీన్ని ఏ బ్రీడ్ అంటారు?
మన ఏది అంటారు, వేడి నీళ్ళు
ఇవా
ఇది ఏం బ్రీడ్ ఇది?
పసుపు పోసి ఏమో కొడతారు మన చిన్నగా ఉన్నప్పుడు నాన్న
ఎట్లే
హెవీ బ్రీడేనా?
ఉడుకు నీళ్ళు.
ఉడుకులీళ్ళు కొంచెం పసుపు ఏమో పోసి చల్లుతారు.
పొద్దుల పొద్దున ఏం తింటాయి పాప ఇవి?
గడ్డే
గడ్డేనా ఓన్లీ? ఆ తౌడు వీడు ఉంటాయా?
ఉంటాయి కానీ అది ఎండాకాలం పెడతారు. ఎండాకాలం
ఎందుకు నాకు అది thank you అని చెప్పేటట్టు అనిపిస్తుంది నాకు, తన కళ్ళలో కనబడుతుంది.
అవి అవి ఏర్పాటు చేస్తాయి బాగా.
కాపాడేటోళ్ళను ఏర్పాటు
ఇప్పుడు పొక్క
ఇప్పుడు ఇది మా మా గొంతు అయినది కదా ఇప్పుడు, దీనికి మొత్తం ముస ఆగకపోతే ఇప్పుడు లాస్ట్ టైంలో మా గొంతు అయినది ఇది.
ఈ టైట్ మళ్ళా మూదాడు గుంజే టైట్ అయిపోయింది.
ఏ పెట్టకన్నా అది అది ఓ ఓ ఓ కొంచెం ఆగముంది నాకు
అవి దానికి ఇక
రాదు చూడపోదు, ఆరు
పాపం,
చూడపోదు మేచుక చూడపోదు.
ఏడింటి దాకా రాయశం కూడా రాకపోవు.
మేము వీళ్ళైతే
గుండెలు వలిపోతున్నాయి మీరు చూడంగానే పొద్దుల.
ఆ.
నేను చీకటి అయ్యేదాకా లేనా రా, కట్టెలు తీసి ఈయన కట్టేసిపోయినా. ఎనిమిది అయింది
ఇలా చీకటి అయ్యేదాకున్నాడు,
ఆల్రెడీ మేము కూడా ఈడ కూడా షూట్ చేసినామన్న ఒకటి, రాత్రి పదకొండింటికో పన్నెండింటికో చేసినాం, పన్నెండు అయింది ఈడ షూట్ అయ్యేసరికి.
ఎప్పుడు అప్పుడు కాదు, నేను కొంత ఎనిమిదింటికే ఎనిమిది
అయ్యి మళ్ళీ వేరే దిక్కు పోయినాం, వేరే దిక్కు షూట్కు పోయి వచ్చేసరికి ఈ టైం అయింది.
ఎనిమిదిన్నర దాకా ఉన్నాడు ఈయన.
పోరాలని దించుదామని వచ్చిన, బండ్లు ఇక్కడనే ఉండే మూడు బండ్లు పోరాలి.
పడేటి దాకా ఇలా
ఆ బండ్లు ఇచ్చినాక పోయినాక వాళ్ళు పోయినాక గుర్రు గుర్రు సౌండ్ వస్తుంది. అరే ఈ గురకలు పెడుతున్నా ఏందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఓ
ఆడు మన ఏంలా ప్రశాంత్ గాడు ఇట్లా.
మొత్తానికైతే సంతోషం. ఏమంటావు అక్క?
అవును సంతోషం.
నాకు గమ్మత్ అనిపిస్తుంది ఎందుకో, నాకు కూడా తెలియని సంతోషం ఇవాళ.
మాకైతే
అవునవును.
యాభై
నోరు లేని కదా
పైసలు కాదక్క, పానం అనేది బాగా ఇంపార్టెంట్. పైసా కాదు. ఈయన ఈయన ఎంత ఎడుతుండే పైసలు ఎలా కాదు, రేపు సంపాదిస్తాడు.
ఘోరం.
అది చూడు ఎంత లడ్డు లడ్డు జోడి కూడా మంచిగా ఉంది అది.
నచ్చినట్టే నచ్చితేనే మంచిగా.
నా ఫోన్ పోయిందంటే కథం ఏమో అయింది అన్నట్టు.
ఇది భయపడి గుంజుకుందా ఎట్లా? ఇది ఎద్దు గుర్రు గుర్రు అంటే
ఐలాపూర్కి జోడి అంటారు అట్లా ఉంది అది మంచిగా.
ఇది పిర్కాటు గుంజుకుంది ఎద్దు సుతం.
మరి నాకు తమ్ముడు అనబట్టే తమ్ముడు అనబట్టే చెయ్యక్క చెయ్యి జల్దీ చెయ్యి అని నాకు ఆగమాగంలో ఇంకా నయం జల్దీ.
ఇది బయట కాటు గుంజుకుంది, చెవుకి అటు ఇటు వచ్చింది. ఇక కొట్టుకుంటే ఆ ఎద్దు అటు పిరికి భయపడ్డది, గుంజుకుంది, ఇది చెవుకి ఇటు వచ్చింది.
భయపడి వెళ్ళిపోయిందిగా. అది ఏందన్నా దెబ్బకు పెండా బిండా అంతా ఎరుకున్నది మొత్తం, ఎరిగింది మొత్తం, కాళ్ళతో కొట్టుకొని కొట్టుకొని ఒక అర్ధ గంట అయినా కొట్టుకున్నది కావచ్చు ఇది.
ఏమన్నా
ఓ ఓ ఓ
మరి నా నాకు నేను ఇక
తలకాయ ఊపుతుంది అంతే.
ఓ గుద్దది కాయత ఫసక్కని
నువ్వు ఇంకా చూసిన తలడిత్తురు. ఇక అంతకుముందు లైట్
ఏ గుద్దే
ప్రాణం
ఆగిపోలేదు.
మావనే మాగో
కాపాడినోడిని మళ్ళా
తమ్ముడు అన్నాడు మళ్ళా
ముసల మావ
ఏమన్నదిగా.
అల్ల లేదా లైట్ గామె అక్కడ
కట్టేస్తుంది, మావ కట్టేస్తుంది.
కట్టెత్తు కానీ కొత్తగా కదా డబ్బులు కట్టేది.
పొడివే
కొత్తగా ఒకటి మళ్ళీ ఒకటి. ఇప్పుడు అది టెన్షన్లు ఉంది, కడుపు దిగింది, బాగా దిగింది కడుపు.
పొడవే పొడవేది
ఇప్పుడు ఇప్పుడు బాగా దిగింది.
ఓ ఓ
అయితే దగ్గర అయిపోయింది.
మళ్ళా అన్న కట్టేస్తుంది.
ఇట్లా కట్టేస్తే
ఏ ఇక పెట్టేయకు నాన్న వాడు గిట్లా గిట్ల తీసుకురా
ఇవాళ దానికి ఆచారం మంచి లేదు ఆడ కట్టేకి.
చలి పెడుతుంది ఇంకేముంది.
అది ఎందుకు అది?
ఆంధ్ర తీసుకురా.
గీదా ఏదో పగ్గం కొరుకుతుంది అని కడమ పెట్టిన.
ఎందుకది
కొరికి కొరికి కట్ట తాళ్ళు ఇరగొట్టుకుని పోతాయనా?
అది ఇడుచుకుంటుంది
ఇది కట్టిన బాగా రోజులే, ఇప్పుడు కాదు.
ఆహా,
అయితే రెండిట్ల నడువ అయిపోయింది గట్లా గట్లా.
తమ్మి, అది ఆ పగ్గం ఇడుచుకుంటుంది నోరుతోటి. అబ్బో ఇది లంగా మరి పెట్టెట్లయింది
ఇగో ఈ రెండు నడుమ వరకు
నీ డైలాగులకు దండం.
నిజంగా. అది ఇడుచుకుంటా తమ్మి, ఇడుచుకొని దాన్ని కొడుతుంది, ఇది ఇడుచుకొని దాన్ని కొడుతుంది.
ఇరికింది. ఇట్లా గుంజుకుంటుంది, ఇట్లా నోరుతో గుంజుతుంది.
మరి దానికి లేదు దానికి.
బాపు కళ్ళు మొత్తం ఇట్లా తీసేపెట్టింది కానీ కళ్ళు మొత్తం తెరిచేసింది మొత్తం.
అట్లా కట్టేసిన. అయితే ఈ కాలుకున్న ఇది గట్టిగా గుంజినట్టు అయింది ఇక.
కుర్మడ్డట్టు అయిపోయింది. ఇగో ఆ చిన్నది
అయ్యో అట్లా కాదక్క, కళ్ళు ఉంటాయా గిట్లా అనేసింది, కళ్ళు పైకి లావట్టేసింది.
ఉరి కాదు, ఉరి కాదు కానీ లెవరాలే ఎద్దుకు. ఇక రెండిట్ల నడువ దగ్గర అయిపోయింది, కాలుకును ముక్కు కాడ
మెడకు తాడుగా
ఈయన అప్పటిదాకా మంచిగానే ఉన్నాడు, వీడికి వచ్చినాక స్పీడ్ వచ్చిండు, ఆడికెళ్ళి స్పీడ్ రా అంటే అత్తలేడు.
అయిపోయింది.
ఇదేమో గుర్రు గుర్రు అనుకుంటా కింద పడిపోయింది. ఏం మంచి
గట్టినే ఉంటుంది ఆపదలు ఉన్నప్పుడు జల్ది చేరుకోకుండా.
ఇక నేను లేస్తేనే వచ్చిన. ఇక
ఫోన్ లావట్టున్నా ఏమైంది నువ్వు కూడా ఇప్పుడు ఈ టైంలో ఫోన్ లావట్టకపోతే పరిశాన్ అవుతుండే.
నేను ఆడతా ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలా ఆడతా.
సాయంత్రం
అంటే ఏదో అన్న సమ్ టైంలో నువ్వు ఉండవు ఇంటికాడ ఎట్లా?
అయితే ఈ కాలును ఇది రెండు దగ్గర అయిపోయినాయి ఇక మూతి దగ్గర.
జరగలే. అంటే ఒకసారి రాయేసాం మల్లికార్జున దాంట్లో అది అలా బర్రె ఇట్లా
లేకుంటే లేసు ఎద్దు. ఇప్పుడు ఉట్టే కాలు ఇట్లా కాళ్ళనాడు
ఓ
చుట్టుకొని ఆ
వేసింది అనుకో ఏమన్నా గోకినట్టు అది
ఓ
గిన్నెలలో పడ్డది. నాలుగు సార్లు ఫోన్ చేస్తే అది జోకు చేస్తుంది, అది జోకు చేస్తుంది అన్నాడు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఓ లంజవాడుక జోకు కాదు రారా
ముట్టని అది
ఏదో కొంచెం మానవత్వం ఉంటే మామూటనిస్తుంది కానీ.
లంజవాడుక నన్ను భలే కావాలనుకున్నావు నీ దొడ్డికాడ అత్తవ రావురా నువ్వు రారా ఇది అత్తదన్న వాళ్ళు
దీన్ని గోకుడు కావాలి, ఇట్లా గోకుడు.
ఓ
ఆయన అప్పుడు అబ్బుతో రాజక్క నిజంగానే అంటున్నాడు.
ఈడ గట్లే నిన్న వెంటనే పోరాగా లేచి ఉరికొస్తుంది.
అయితే కాలుకు వేసుకుందా రెండు తీసుకుంటాయి కాలు, రెండు కాళ్ళు తీసుకుంటాయి, అది సూతం తీసుకుంటాయి.
ఇంత మంచిదాని.
పగ్గం కాళ్ళ నడుము అయిందనుకో లాక్కుంటాయి దానికి కాదే
పోయి అక్కడ
ఓ ఓ
ఇట్లా కొంచెం ఇట్లా అది హుషారైంది, కొంచెం బెదిరించేటట్టు.
బెదిరించి కూడా అటాకేసేటట్టుంది.
వేరే తలకాయ ఊపుతాయి.
సో అన్న ఫైనల్గా నువ్వైతే హ్యాపీగా, అన్ననైతే ఖుషి అయిపోయిండు, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
సంతోషం.
ఈ టైంలో వచ్చినందుకు నీకు కూడా thanks చెప్పాలి, ఎందుకంటే నువ్వు ఫోన్లో అవ్వటడే గగనం, మేము చేసుడు కాదు.
ఆ లావటాడు, ఎందుకు లావటాడు?
ఏ లాడతా
లావటాడు.
ఒక ఐదు పది నిమిషాలు అయితే దాని పని అయిపోతుండే.
ఆ ఫోన్ పోయిందంటే ఏదో జరిగింది.
ఇలా దాని పానం అయితే కాపాడింది అన్న కాపాడినట్టే, మేము కాపాడినట్టే, నా ఫ్రెండ్ ఉన్నాడు కెమెరా తీస్తుడు మావాడు కూడా కాపాడినట్టే.
మీరు ఒక దేవుళ్ళే
ఏ దేవుళ్ళు ఏముందన్న, దేవుళ్ళు వేరు మేము వేరు, మేము మనుషులం.
టైంకు రావాలంటే ఇప్పుడు చెప్పాలంటే ఎవరు చెప్తారా?
మనిషి రూపంలో దేవుడు ఉంటాడు.
దేవుడు పంపిన మనుషులం మేము, దేవుడు అనేటోడు పంపిండు
అదే
ఆ అది అట్లా
మమ్మల్ని.
దేవుళ్ళు లేదు పంపే.
బస్ అంతే, ఏదైతే ఏంది హ్యాపీ. చలో అన్న రైట్, ఇక నాకు కూడా ఒక మంచి పని అయిపోయింది. ఒక రైతుకి ఫస్ట్ టైం హెల్ప్ చేసిన ఫీల్ ఉంది నాకు. Thank you దోస్తులు.
దుఃఖంలో సంతోషం.